ఒకటి మాట్లాడి ఒకటి చెప్పడం, ఒకటి చూస్తూ ఇంకోటి చేయడం, ఒకటి చేస్తూ ఇంకోటి పలకడం, ఇవన్నీ కూడా కపటానికి సంబంధించినటువంటి కొన్ని సిచ్యుయేషన్స్. ఇది బాబా ఆ కపటాన్ని అస్సలు క్షమించనని చెప్పేశారండి. కపటంతో ఒక ప్యూరిటీగా మాట్లాడడంలో ఏంటి కోల్పోతావు? ఒక ఆనందంగా ఉండడంలో నువ్వేంటి కోల్పోతావు? ఉన్నదున్నట్టు చెప్పడంలో నువ్వేంటి కోల్పోతావు? సో పక్కవాడిని సాటిస్ఫై చేయడానికి, బంధువుల్ని సాటిస్ఫై చేయడానికి, స్నేహితులు సాటిస్ఫై చేయడానికి నీకు నువ్వుగా నువ్వెందుకు మోసం చేసుకుంటావు? ఇదంతా కపటానికి ఎన్నో చెప్పుకోవచ్చు, వేలు వందలు లక్షల ఉదాహరణలు చెప్పుకోవచ్చు. అది సబ్జెక్ట్ కాదు. నిజాయితీ, నిజాయితీగా మాట్లాడు, ఏమరిగిపోద్ది? చిత్త